నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ఆసుపత్రులు మరియు వైద్య కేంద్రాల కోసం స్థానిక లేదా బయట కాంట్రాక్టుల ద్వారా వందలాది మంది నర్సులను నియమించుకోవాలని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆలోచిస్తూ ఉంది. వివరాలేకి వెళితే దాదాపు రెండు వేల మంది నర్సులను నియమించుకోవడం ఆరోగ్య శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ప్రణాళిక ఆమోదించబడిన తర్వాత భారతదేశం, బంగ్లాదేశ్, పాకిస్తాన్, వియత్నాం, ఫిలిప్పీన్ దేశాలకు చెందిన విదేశీ నర్సింగ్ బృందాలతో ఒప్పందం కుదుర్చుకోనుంది. కువైట్ నర్సులను ఆకర్షించడానికి ఆర్థిక బహుమతులు మరియు ప్రోత్సాహాలతో సహా జాతీయ నర్సింగ్ కేడర్కు మద్దతు ఇవ్వాలని చెప్పి మంత్రిత్వ శాఖ ఆలోచిస్తూ ఉంది. ప్రస్తుతం కువైట్ ఆరోగ్య శాఖ యొక్క ఆసుపత్రులు మరియు వైద్య కేంద్రాలలో ఇరవై రెండు వేల ఇరవై ఒక్క మంది నర్సులు పనిచేస్తూ ఉండగా వీరిలో కేవలం వెయ్యిన్ని నాలుగు మంది మాత్రమే కువైటీ నర్సులు ఉన్నారు. మిగతా ఇరవై ఒక్క వేల పదిహేడు మంది ప్రవాస నర్సులు ఉన్నారు. నర్సింగ్ విభాగంలో, నర్సింగ్ రంగంలో తొంభై ఐదు పాయింట్ నాలుగు శాతం మంది విదేశీ నర్సులే పనిచేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలు నర్సింగ్ రంగంలో పనిచేయడానికి వాళ్ళు మొగ్గు చూపడం లేదు కాబట్టి వారికి ప్రత్యేకంగా ఆర్థిక బహుమతులు మరియు వాళ్ళు ఆ యొక్క రంగంలో పనిచేసే విధంగా ప్రోత్సహిస్తామని చెప్పి ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఒకవేళ ఈ యొక్క ప్రణాళిక ఆమోదించబడితే భారతదేశం నుంచి దాదాపు వెయ్యి మంది నర్సులు కువైట్కు రానున్నట్లు సమాచారం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.